అవని అయితే ఇంక మీనాక్షిని తీసుకొని హాస్పిటల్ నుంచి ఇంటికైతే వస్తుంది. ఇదివరకు వచ్చేలా కాకుండా ఇప్పుడు చాలా సంతోషంగా వస్తుంది. ఎందుకంటే తన తన అమ్మ నోటితోనే ఇంక తన తండ్రి ఎవరో తెలుసుకున్న తర్వాత అందులో పల్లవికి కూడా నా చెల్లిలేను అని చెప్పన్న నిజం తెలుసుకున్న తర్వాత ఇంకా చాలా సంతోషంగా వస్తే, ఇంకా పల్లవి అయితే మాత్రం నీ తండ్రి ఎవరో చెప్పకుండానే హాస్పిటల్కి అని చెప్పని పోయి ఇప్పుడు వస్తున్నారా అని చెప్పనంటే, నువ్వు నీకు తను సొంత చెల్లెలు అని చెప్పని తనకు చెప్పేటప్పటికి తనేమో నువ్వు అక్క అని కూడా మాట్లాడలేవా అని చెప్పంటే, ఇది నాకు అక్క ఏంటి అసలుకి, తను ఎవరు నాకు ఈ ఇంటితో పెళ్లి చేసుకున్నాను కాబట్టి తను నాకు అక్క అయింది, లేదంటే అసలు నాకు అక్క అవుతుందా అని చెప్పని తన నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఇంకా సరే తను అయినా ఇప్పుడు హాస్పిటల్ నుంచి వచ్చావు కదా, ఇప్పుడైనా నీకు తెలుసా నీ తండ్రి ఎవరు అని చెప్పి అనేటప్పటికి, ఇంకా అవని అయితే తను ఒక చెల్లెలిగానే తను భావించి తన మొహం సాయే చూస్తూ ఉంటుంది. కానీ మీనాక్షి అయితే మాత్రం నీ తండ్రి ఎవరు, నీ తండ్రి ఎవరు అని చెప్పి పదే పదే అంటూ ఉంటే, ఇంకా మీనాక్షి అయితే చాలా కోపం వచ్చి పల్లవి చెంప పగలగొట్టి, తన తండ్రి ఎవరు నీకు తెలుసా, తన తండ్రి ఎవరో కాదు, తను మీ నాన్నే తన తండ్రి కూడా అని చెప్పి అనేటప్పటికి, ఏంటి మా నాన్న దీనికి కూడా తండ్రేనా, ఎలా అవుతాడు అంటే నా అవనికి తండ్రి అయిన తర్వాతే నీకు తండ్రి అయ్యాడు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా కమల వాళ్ళకి ఇంకా అందరికైతే చాలా సంతోషం వేస్తుంది. కానీ ఒక పక్క మాత్రం పల్లవి అయితే చెంప పగలు కొట్టారు, కనీసం ఆమె కొట్టిందే నా భార్యని ఈ విధంగా కొట్టావని కూడా నువ్వు అడగవా నువ్వు అని చెప్పి అనేటప్పటికీ, నువ్వు చేసిన తప్పే కాబట్టి ఆమె కొట్టింది, దాంట్లో తప్పే ఉంది అత్తయ్య, మీరు కొట్టడం చాలా పెద్ద విషయమే, మీరు కొట్టండి ఇంకోటి కూడా పీకండి అని చెప్పనని కమల్ అయితే అంటాడు. ఇంకా అవని అయితే అసలుకి మా నాన్న ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తా, అసలుకి నువ్వు మా నాన్న ఫస్ట్ భార్య ఏంటి అంటే మా అమ్మ రెండో భార్య అని చెప్పనని ఇంకా పెద్ద రాద్ధాంతం చేస్తుంది.